జై మార్కండేయ.
28 జనవరి 2024 ఆదివారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 38 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 49 నిమిషములకు. తిథి తదియ తెల్లవారు 4 గంటల 7 నిమిషముల వరకు. నక్షత్రం మఖ మధ్యాహ్నం 2 గంటల 36 నిమిషముల వరకు. కరణం వణి మధ్యాహ్నం 3 గంటల 4 నిమిషములకు. విష్టి తెల్లవారి 4 గంటల 7 నిమిషముల వరకు. యోగం సౌభాగ్యం ఉదయం 8 గంటల 6 నిమిషముల వరకు.
padmasali కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం రాత్రి 11 గంటల 25 నిమిషముల నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషం నుంచి 6 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 25 నిమిషం నుంచి 5 గంటల 13 నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 13 నిమిషం నుంచి 12 గంటల 56 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.